పలు రాజకీయ పార్టీల నేతలతో కీలక సమావేశమయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర గీతంపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వారికి వివరిస్తూ ఉన్నారు. సీఎంతో సమావేశానికి వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నలభై ఐదు మంది నాయకులకు ఆహ్వానం పంపించారు. Telangana బిల్లు పాస్ అయినప్పుడు ఉన్నటువంటి ఎంపీలతో పాటు కోదండరాం, సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని, సిపిఎం నేత తమ్మినేనిలకు కూడా ఆహ్వానం పంపారు. పలు రాజకీయ పార్టీల నేతలతో కీలక సమావేశమయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర గీతంపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వారికి వివరిస్తూ ఉన్నారు. ఈ మీటింగ్లో సీఎంతో సమావేశానికి వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నలభై ఐదు మంది దాకా నాయకులకు ఆహ్వానం పంపించారు. Telangana బిల్లు పాస్ అయినప్పుడు ఉన్న ఎంపీలతో పాటు కోదండరాం, అలాగే సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని, సిపిఎం నేత తమ్మినేనిలకు కూడా ఆహ్వానం పంపించారు. Telangana అధికారిక చిహ్నంపై సర్కార్ ఇంకా క్లారిటీకి రాలేదు. లోగో ఫైనల్ కాకపోవడంతో జూన్ రెండున ఆవిష్కరణ లేనట్టే అని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ సెక్రటేరియట్ నుండి మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి, ఈ మీటింగ్ ఎంతసేపు కొనసాగే అవకాశం ఉంది?
పార్టీకి సంబంధించి వచ్చినటువంటి నాయకులందరూ కూడా తమ అభిప్రాయాల్ని చెప్పడానికి వెసులుబాటుగా ఈ రోజు సొంత పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులను కూడా ఈ సమావేశానికి పిలిచారు. అలాగే స్పీకర్ తో పాటు మండలి చైర్మన్ ని కూడా ఈ సమావేశానికి పిలిచారు. ప్రధానంగా ఈ రోజు ఎజెండాలో మొదట ఆ, రాష్ట్ర రాజముద్రకు సంబంధించి, లోగోకు సంబంధించి, అలాగే రాష్ట్ర గీతానికి సంబంధించి రెండు అంశాల మీద చర్చ చేయాలనుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో అందరి అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే లోగోని ఫైనల్ చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఈ రోజు కేవలం ప్రస్తుతం జరిగేటువంటి సమావేశంలో కేవలం రాష్ట్ర గీతానికి సంబంధించినటువంటి అంశం మీదనే చర్చ జరగబోతుంది. కీరవాణి కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. పాట రచించినటువంటి అందెశ్రీ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. రెండు రకాల నిడివి కలిగినటువంటి పాటని విడుదల చేయాలనుకుంటున్నారు. ఒకటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, స్కూళ్లలో పాడేందుకు వీలుగా రెండు రెండు నిమిషాల ఇరవై సెకండ్ల నిడివి ఉండేటువంటి ఒక పాట, అలాగే పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పాట, రెండింటిని కూడా ఈ సమావేశంలో ప్రదర్శించాలని ప్రభుత్వం భావించింది. అందుకే ఈ సమావేశానికి వచ్చినటువంటి వాళ్ళందరి ముందు కూడా ఈ ఈ రాష్ట్ర గీతాన్ని పాడించిన తర్వాత అందరి అభిప్రాయాలు, దాంట్లో మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశం మీద చర్చించనున్నారు. సుమారు గంట గంటన్నర పాటు ఈ సమావేశం జరిగేటువంటి అవకాశం అయితే కనపడుతుంది.
Right Chari, thanks for the update.